హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఫ్లవర్ చూసారా, మనకి మందార ఎల్లో కలర్ చాలా బాగుందండి. ఇది నర్సరీలో తీసుకొచ్చిన తర్వాత కొన్ని రోజులు అయితే మంచిగానే పూసింది. తర్వాత మరి ఏమైందో తెలియదు కానీ అస్సలు డల్ అయిపోయినాయండి చెట్లు రెండు కూడా డల్ అయిపోయినాయి. ఒకటి రెడ్, ఇది కూడాను. తర్వాత మరలా మరలా ఇవి మంచిగా ఇంకొండ ఆకులు అయితే వచ్చి ఇదిగోండి మొగ్గలు అయితే వచ్చినాయి. తర్వాత పూయటం మొదలుపెట్టింది. బాగుంది కదండి కలరు. కానీ మందారాలని పెంచడం కూడా కష్టమేనండి. ఎందుకంటారా, వాటర్ ఎక్కువ అయినా మొగ్గలు రాలిపోతాయి, వాటర్ తక్కువ అయినా మొగ్గలు అనేది రాలిపోతాయి. అలా డైలీ నాకు చాలా మొగ్గలు అయితే రాలిపోయేవండి. నేను మరలా మట్టి గుల్ల చేసుకుని ఎప్సమ్ సాల్ట్ ఇచ్చుకున్నాను. అలా ఇవ్వటం వల్ల మొగ్గలు అయితే మరలా నిలుస్తున్నాయి అన్నమాట. చాలా కష్టం ఈ మందారాలు కూడా మనకి. అలాగే మిల్లి బగ్స్ కూడా ఎక్కువ పట్టేస్తాయండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ఇప్పుడు మనకి టెర్రస్ గార్డెన్ మరి ఎంత మంచిగా ఇలాగా మనకి ఇంట్లో కావాల్సినటువంటి కాయగూరలు వేసుకుని మంచిగా పెంచుకుంటున్నాము. ఇంతవరకు బాగానే ఉంది కదండి. అయితే మరి టెర్రస్ గార్డెన్ విడిచి ఒక 2-3 రోజులు ఎక్కడికైనా ఊరు వెళ్ళాల్సి వస్తే ఏంటి పరిస్థితి అనేది ఈరోజు వీడియో అండి. అయితే ఆ సమస్య నాకైతే ఎదురైందనమాట. అయితే నేను ఒక 2 రోజులు అయితే ఉండనండి, ఊరు వెళ్తున్నాను. మరి టెర్రస్ గార్డెన్ విడిచిపెట్టి వెళ్ళాలన్నా కూడా బాధగానే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి చాలా ఎండలంటే చాలా విపరీతమైన వేడి ఉన్నది. మరి ఈ వాతావరణానికి 2 పూటలు కూడా మనం వాటరింగ్ అయితే చెయ్యాలి మొక్కలకి. కాస్త కాస్త వాటర్ కనీసం మార్నింగు సాయంత్రం కూడా ఇచ్చుకోవాలండి వాటర్. అలాగైతేనే ఈ వేడికి తట్టుకుంటాయి పాపం. మరి ఇప్పుడు మనం ఎవరూ లేకపోతే వీటిని ఎలా చూసుకుంటారో చెప్పండి. పక్క వాళ్ళకి అప్పచెప్పినా 1, 2 ఒక 10 మొక్కల వరకు ఉంటే వేయగలుగుతారు వాటర్. ఇంత మొక్కలకి వేయాలంటే కష్టమే కదండి, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేము కదా. ఇదిగోండి ఈ ఆకుకూరలు అయితే మాత్రం నేను నీడపాటును పెట్టేసుకుంటానండి ఇవి. అలాగే ఇంకోండి మనకి ఎర్ర తోటకూర కూడా మంచిగా రెడీ అయిపోయింది. అలాగే పండుగంటి ఇవన్నీ నేను నీడను పెట్టేసుకుని వెళ్తానండి. నేను చెప్తున్నాను ఎందుకంటే ఇలాగా ఎండలో ఉంచేయటం వల్ల మరి వాటర్ వేయం కాబట్టి ఇవి చాలా డ్యామేజ్ అయిపోతాయి నాకు తెలిసి. మరలా వచ్చి ఎలాగుంటాయి ఏంటనేది నేను వీడియో తీసి చూపిస్తానండి.
అయితే మరి ఇప్పుడు అసలు వీడియో ఏంటంటే అండి, మనం ఊరు వెళ్ళేటప్పుడు మనం ఏదో ఒక ద్రావణం ఇచ్చుకుని వెళ్తే ఆ ద్రావణ మరలా మనం వచ్చినప్పటికీ కనీసం అవి బ్రతికే ఛాన్సెస్ ఉండేలాగా ఏదో ఒక ద్రావణం అయితే ఇవ్వాలండి మొక్కలకైతేని. నేనైతే మరి అలాగే ఇప్పుడు ఒక ద్రావణం అయితే ఇచ్చి వెళ్తాను. మరి ఎలా ఉంటుంది ఏంటనేది వచ్చిన తర్వాత చూద్దామండి. ఆ ద్రావణం ఏమిస్తున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను. అయితే ఇక్కడ చూసారా, మొత్తం క్లీన్గాను చాలా మట్టు ఖాళీ చేసేసాను. అంటే కింద మీకు ఇటుకలు పెట్టి చాలా బకెట్లు అయితే పెట్టాను కదా, అవి ఖాళీ అయిపోయినాయండి. ఖాళీ అయిపోయినాయి కొన్ని స్టాండ్ల పైకి ఎక్కించేసి ఈ కిందంతా నీట్గా తుడిచిపెట్టేసుకున్నాను. అయితే ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఈ లైన్ అంతా కూడా ఖాళీ చేసేస్తామండి. ఎందుకంటే టమాటాలు అయిపోయినాయి కదా, ఇంకా మనకి ఇది కూడా ఖాళీ చేసేసి మరలా మొక్కలు పెట్టుకుని స్టాండ్ పైన అయితే పెట్టుకుందామండి. ఇంకోండి ఇదంతా ఖాళీ చేసేసాను. కొన్ని మొక్కలు స్టాండ్ పైన అయితే పెట్టేసుకున్నాను. అదిగోండి అక్కడ కూడా చూడండి, అలాగైతే పెట్టేస్తాను అనమాట. అదిగోండి ఈ వంగ మొక్కలు మాత్రం ఇప్పుడే వాటరింగ్ చేశానండి. అయితే మరి వాటరింగ్ చేసిన తర్వాత ఏదో ఒక ద్రావణం అయితే ఇచ్చుకోవాలండి మొక్కలకి. అప్పుడు అది ఆ మట్టిలో విముడి ఉంటుంది అనమాట. వంగ మొక్కలు పూత అయితే చాలా బాగా వస్తున్నాయి కానండి, ఈసారి నాకు పురుగు అయితే పట్టేస్తుందండి వంకాయలకి. పూత చిన్నగా పిండి రాగానే పురుగు పట్టేస్తుంది. మరి ఏం చేయాలనేది నాకు అర్థం కావట్లేదు. అక్కడికి పురుగు పట్టేసింది, దాన్ని నేను తెంపేసి పడేస్తున్నాను. అలా చాలా వంకాయలు నాకు చాలా బాధగా అయితే ఉన్నది. ఇంతకుముందు ఇప్పుడు నేను చూడలేదు నా వంకాయలకి ఇలా పురుగు పట్టడం అనేది. మరి ఈ మధ్యన మరి సమ్మర్లో ఇలాగ ఎందుకో నాకైతే తెలియట్లేదండి. పూత చూసారా చాలా బాగా వస్తుంది. అక్కడ వంకాయ కూడా ఉంది. అలాగే ఇంకోండి పూత చాలా బాగా వస్తుంది, పిందులు కూడా ఇవ్వండి ఇలా అయితే ఉన్నది. అయితే ఇంకోండి ఇక్కడ కొత్తగా పాదులు పెట్టుకున్నాము కదా సమ్మర్ సీజన్కి పాదులు. ఈ పాదులు కూడా నేను తాళ్ళు కట్టేసుకున్నానండి. ఇలాగ నేను ఎప్పుడు ఇలా అయినా కట్టుకుంటాను కదా. ఇది మన ట్యాంకు. అలాగే ఇంకోండి ఇక్కడ కూడా ఎర్ర తోటకూర కూడా మట్టిలో ఉన్నట్టుంది విత్తనం మరలా వచ్చేసింది. అయితే ఇంకోండి ఇక్కడ మనకి థర్మకోల్ బాక్స్లో ఇప్పుడు నేను పెడతాను కదా, ఇక్కడ రెండు పాదులు పెట్టుకుంటాను, బీర పాదులు. అలాగే మరి ఈ రెండాటికి మరి బలం రావాలంటే మనం ఇచ్చే లిక్విడ్లు అలాగే వాటర్ కాకుండా ఇవి అధికంగా బలం ఉండాలి కాబట్టి రెండాటికి ఇలా డబ్బా పెట్టుకున్నానండి. ఈ డబ్బా పెట్టుకుని డబ్బా హోల్స్ పెట్టాను, అది మీకు తెలిసిందే కదా. ఇప్పుడు దీంట్లో కిచెన్ వేస్ట్ వేసి వాటర్ అయితే ఇచ్చి మనం ఊరు వెళ్తాం కదా, వచ్చినప్పటికి ఇందులో ఉన్న వాటరు కాస్త చుక్క చుక్క అలాగా కిందకి దిగటం వల్ల ఆ వేర్లకి వెళ్తుంది అనమాట. అలా వెళ్ళి మనకి ఈ బాక్సు అంటే తేమగా ఉండి చమాయింపు ఉండటం వల్ల మనకి ఈ పాదులు మంచిగా నిగలలాడుతూ పచ్చగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వాటర్ కూడా వేస్తున్నాను.
అలా వేయటం వల్ల మనకి చూసారా అలా దిగుతున్నాయి. ఇదిగోండి, ఇలా వేసుకుంటే పాదులు ఖచ్చితంగా అలా వేసుకోవాలండి. అలా వేసుకుంటే మంచిగా వస్తాయి. అది బీరపాదులు పెట్టానండి. ఇదిగోండి, ఇక్కడ కూడా బీరపాదు పెట్టాను. అయితే ఇంకా ఇలా అన్ని పాదులు, ఇదిగోండి అక్కడ కూడా బీరపాదులు ఒకటి కాస్తూ ఉంటాయి, ఒకటి అలా పాదులు పెట్టుకుంటాను, మీకు తెలిసిందే కదా. అయితే ఇప్పుడు ఆ ద్రావణం అయితే ఏమైతే ఇచ్చే వెళ్తాననేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఈ ద్రావణం ఏమనుకుంటున్నారా, ఇది అందరికీ తెలిసిందే. మనకి టెర్రస్ పైన ఉండే కలబంద ఉంటుంది కదండి, టెర్రస్ పైన ఉంటుంది. అలాగే కింద కూడా నేను వేసుకున్నాను. ఈ కలబంద లిక్విడ్ అండి. ఇది మిక్సీ పట్టేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అలా చాలాసార్లు ఇచ్చుకుంటానండి. కలబంద వల్ల మొక్కలు పచ్చగా ఉంటాయి మనకి. అలాగే మట్టి వేర్లు కూడా మనకి మంచిగా గుల్లగా, మట్టి గుల్లగా ఉంటుంది. ఆకులు అలాగే మొత్తం గ్రీనిష్గా ఉంటుంది అనమాట. ఇది ఇవ్వటం వల్ల చాలా మంచిదండి. అలాగే చనిపోతా ఉన్న చెట్లు కూడా ఇది మంచిగా పనిచేస్తుంది ఈ కలబంద. అయితే ఇది ఒక నైట్ ఊరబెట్టాను నేను, ఎక్కువ సమయం ఊరబెట్టలేదు, ఒక నైట్ ఊరబెట్టాను. 3 రోజులు కూడా ఊరబెట్టుకోవచ్చు అండి. ఇందులో ఇంకా మనం అనేకమైన కలుపుకోవచ్చు. నేను కేవలం ఇది కలబంద మిక్సీ పట్టిన జ్యూస్ అనమాట. ఇది లిక్విడ్. ఈ లిక్విడ్లో మనం నేను ఏమేసి మొక్కలకు వేసి వెళ్తాననేది చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ఎప్సమ్ సాల్ట్ తెలుసు కదా, నేను ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ ఎప్సమ్ సాల్ట్ ఇదిగోండి, నేను కొద్దిగా ఇందులో మగ్గులో వేసి ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ వేసాను. ఒక చిన్న కప్పు ఉంటుందేమో, ఒక 3 స్పూన్లు ఉంటుందేమో. ఇది నేను ఇందులో వేసేస్తాను. మన కలబంద లిక్విడ్లో వేసేస్తున్నానండి. వేసేసి చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నది ఇది. ఈ జ్యూస్ ఎక్కువ రోజులు ఇది ఊరబెట్టడం వలన ఇది మంచిగా పర్మెంటేషన్ అవ్వి జిగురు కూడా ఉండదండి, మంచిగా ఉంటుంది. నేను ఒక్క నైటే ఊరబెట్టాను, ఇది ఇంకా 3 నైట్లు కూడా ఊరబెట్టుకోవచ్చు. ఇలా అయితే కలిపేస్తాను కదా. ఈ కలిపేసింది ఒక మగ్గు తీసుకున్నానండి. ఇది 10 లీటర్ వాటర్ అనమాట. ఇది 1 లీటర్ ఉంటుంది కదా మగ్గు, చూడండి అలా వేసాను. ఎంత మంచిగా ఉందో చూసారా. ఇప్పుడు నేను ఇది మొక్కలన్నాటికి ఇచ్చేసుకుంటానండి. ఎంత మనకి ఎన్ని మొక్కలకు వస్తే అన్ని మొక్కలకి నేను ఇచ్చేసుకుంటాను. ఆ మొక్క ఈ మొక్క అని ఏమీ లేదు, ప్రతి మొక్క కూడా మనం మంచిగా ఇచ్చుకోవచ్చు అనమాట. అప్పుడు మరలా ఇంకా మిగిలితే నేను ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మరలా వేసేస్తానండి. అలా వేసేయటం వల్ల ఇది షాక్ గురవకుండా ఉంటాయి. మరి మనకి ఈ వేడికి తట్టుకుంటాయి కదా మొక్కలు. మనం ఊరు నుంచి వచ్చినప్పటికి మరి వాటర్ ఎవరు వేయరు కదండి. అందుకనేసి ఈ ఎప్సమ్ సాల్ట్ కూడా మనకి మంచిగా మరి కుండీల్లో, అలాగే మనకి కుండీల్లో మట్టి గుల్ల చేస్తుంది, తేమ ఉంటుంది, చనిపోయే మొక్కలు కూడా బతికించే గుణం ఈ క్లోరోఫిల్ ఉంటుంది కదా, మెగ్నీషియం ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ కూడా మొక్కలకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఇప్పుడు ఎలాగైతే నేను ఇది వాటర్లో డైల్యూట్ చేశాను కదా, దీన్ని ప్రతి మొక్కకి విచ్చేస్తానండి. విచ్చేసిన తర్వాత అయితే వాటరింగ్ చేసిన తర్వాత మనం ఇలాంటి ద్రావణం ఏదైనా ఇచ్చుకోవాలి. నేను పదే పది సార్లు చెప్తాను ఈ విషయం అయితేని. నేను ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇస్తున్నాను అన్నమాట. రేపు మార్నింగ్ నేను ఊరు వెళ్తాను. అయితే ఒక 2 రోజులు ఉండనండి. మరి ఎలా ఉంటాయి ఏంటని నేను ఫస్ట్ టైం ఇలా గార్డెన్ వదిలి వెళ్తాము. ఇదిగోండి ఇలా ప్రతి మొక్కకి ఇచ్చేస్తాను. ఇంక ఇవ్వటం మీకు చూపించనండి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోద్ది వీడియో. ఎన్ని మొక్కలకి ఇవ్వాలంటేనే. ఈ లిక్విడ్ అయితే కంపల్సరీ మీరు కూడా చేసుకోండి. ఊరు వెళ్తున్నాం కదా అయ్యో ఎలాగని బాధపడకుండా వెళ్ళే ముందు తప్పనిసరిగా ఇచ్చుకుని వెళ్ళండి. కంపల్సరీ మంచి రిజల్ట్ ఉంటుంది. నేను వచ్చిన తర్వాత కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది వీడియో తీస్తానండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చిన తర్వాత ఇదంతా ఖాళీ చేసేస్తాను. అప్పుడు ఇంకేంటి ఈ లైన్ అంతా టమాటాలు కోసేస్తాను. ఇవి కోసేసి మనం ఊరు పట్టుకెళ్దాము. అదిగోండి అక్కడ కూడా చూడండి గుత్తులు ఉన్నాయి కదా, ఇవన్నీ కోసి లాస్ట్లో మీకు చూపిస్తానండి వాటరింగ్ ఇచ్చేసుకుని అప్పుడు. ఓకేనా? ఓకేనండి. మనకి టమాటాలు అయితే చూడండి ఇన్ని టమాటాలు అయితే కోసాను. ఇంకా మనకి ఉన్నాయి చూడండి, కాస్త పచ్చుకున్నాయి కదా, మనం ఊరెళ్ళి వచ్చినట్టు కాస్త పండిపోతాయి. ఇంకా అప్పుడు మొత్తం తీసేద్దామండి. తీసేసి మనం మంచిగా అక్కడ వేరే మొక్కలు వంగ మొక్కలు వేసి పెట్టాను. ఆ మొక్కలు ఆ కుండీలు పట్టుకొచ్చి స్టాండ్ మీద పెట్టేసుకుందామండి. ఓకేనండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదండి. మరి నేను మొక్కలకి ఊరు వెళ్ళే ముందు నేను ఎటువంటి ద్రావణం అయితే ఇచ్చి వెళ్తున్నాను అనేది వీడియో చేశాను. అంటే నా మొక్కలకి నేను ఇచ్చుకునేది మీకు వీడియో రూపంలో చూపించానండి. మరి మీకు ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. ఖచ్చితంగా కలబంద, ఎప్సమ్ సాల్ట్ ఈ రెండు కూడా మొక్కలకి చాలా మంచి ఉపయోగకరం అండి. మీకు అందరికీ తెలిసింది ఎప్సమ్ సాల్ట్, కలబంద లిక్విడ్ గురించి కూడాను. ఈ రెండు కలిపి ఇవ్వండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మరి మొక్కలు చాలా పచ్చగా ఉంటాయి. అలాగే చనిపోవటానికి రెడీగా ఉన్న మొక్కలు కూడా బ్రతుకుతాయండి ఈ మనకి ఈ కలబంద అలాగే ఎప్సమ్ సాల్ట్ వల్ల కూడాను.
ఖచ్చితంగా లిక్విడ్ అయితే మీరు ఈ సమ్మర్లో ఖచ్చితంగా మనం ఎక్కడికొక దిక్కు వెళ్ళాల్సిన అవసరమే ఉంటుంది కదండి. మరి టెర్రస్ ఉన్నదని మరి ఎక్కడికి వెళ్ళలేకుండా ఉండలేము. ఖచ్చితంగా మరి ప్రయాణాలు తగులుతూ ఉంటాయి, వెళ్ళాలి. మరి అటువంటి సమయంలో మనకి మొక్కలకు వాటరింగ్ చేసే వాళ్ళు ఉంటే పర్వాలేదు, లేని వాళ్ళకైతే నేను చెప్తున్నాను. అందుకని నా ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకే చెప్తున్నానండి. మరి నా మొక్కలకైతే ఈ లిక్విడ్ ఇచ్చుకున్నాను. ఇంకా లిక్విడ్ ఉంటుంది మరలా ఉండొచ్చు, కానీ నేను మరలా ఊరు నుంచి వచ్చిన తర్వాత వెంటనే మరలా లిక్విడ్ ఇస్తానండి. మొక్కలు మరి కోలుకుంటుంటాయి అన్నమాట. షాక్ నుంచి తొందరగా కోలుకుని మనకి మరలా ఈ సమ్మర్ నుంచి వేడి కదా, ఈ వేడి నుంచి తట్టుకుంటాయి అన్నమాట. ఇదండి మరి రోజు వీడియో అయితేనే. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. ఇలా చూడండి, బీర పొదలకు నేను ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నానో మీకు కొన్ని చూపిస్తున్నాను వీడియోస్లోను. ఇలా మెస్ కట్టుతున్నాను, అలాగే చిన్న చిన్న బాటిల్లో ఇది మనకి అరటిపండు గుజ్జు పెట్టానండి, హోల్స్ పెట్టి. అలా కూడా పురుగులు పడుతున్నాయి. మార్నింగ్ పడ్డది, అది తుండేగ అంటారు కదా, ఆ ఏగైతే పడ్డదండి, హోల్స్ పెట్టి ఏగ. నేను అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి మరి ఈ బీరకాయలు అయితే నేను కాయించుకుంటున్నాను. చాలా కష్టమండి ఈ పాదులు పురుగుల నుంచి కాపాడి కాయించుకుంటామంటే మాటలు కాదు అది. మరి ఆ బాధ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, పెంచుకునే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మరి 2 రోజులు మరి నా పాదులు ఎలా ఉంటాయో తెలియదు, కానీ మరి పురుగులు ఉండొస్తాయో లేకపోతే మొత్తం అంతా తినేస్తాయో తెలియదండి. ఇదిగో చూడండి, మార్నింగ్ వచ్చినప్పటికి ఈ ఆకంతా ఇలా తినేసింది. అంత మాట చూసినా కానీ పచ్చ పురుగు తినేస్తుందండి. ఇంకా ఇదిగో చూసారా, కనపడుతుందా? ఇదిగోండి పురుగు, పచ్చ పురుగు. అయితే దోసపోతగా అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదు, అస్సలు ఉండవట్లేదండి దోసపోతనైతే, ఇంకా అసలే ఉండవట్లేదు. అదండి మరి ఇన్ని కష్టాలు పడుతూ మనం కాయగూరలను అయితే టెర్రస్ పైన పండించుకుంటున్నాము కదా. ఓకేనండి, మరి మన ఛానల్ తప్పకుండా subscribe చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. మరి నన్ను ఎంతగానో అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పున చాలా thanks అండి. మీ అందరికీ చాలా చాలా thanks తెలియజేసుకుంటున్నాను నేను. అలాగే కొత్త వారు ఎవరన్నా చూస్తే subscribe చేసుకోండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.